అందరికీ నమస్కారం అండి. నేను మీ Malathi Nandanni. కార్తీక పురాణం తృతీయ అధ్యాయం. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మాసమందు స్నానము, దానము, జపము మొదలైన పుణ్యములలో ఏదైనను స్వల్పమైనా చేసిన ఎడల ఆ స్వల్పమే అనంత ఫలప్రదమగును. స్త్రీలు కాని పురుషులు కాని అస్థిరమైన శరీరమును నమ్ముకొని శరీర కష్టమునకు భయపడి కార్తీక వ్రతమును చేయని ఎడల నూరు మారులు కుక్కగా పుట్టుదురు. కార్తీక పున్నమి రోజున స్నానదానములు ఉపవాసము చేయని మనుష్యుడు కోటి మారులు చండాలుడే జన్మించును. అట్లు చండాలుడే పుట్టి చివరకు బ్రహ్మరాక్షసుడే ఉండును. ఈ విషయమందొక పూర్వ కథ చెప్పెదను వినుము. ఆంధ్రదేశమందు తత్వనిష్ఠుడు అని ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు సమస్త శాస్త్రములను చదివినవాడు, అబద్ధము ఆడనివాడు, ఇంద్రియములను జయించినవాడు, సమస్త ప్రాణులయందు దయకలవాడు, తీర్థయాత్రలందు ఆసక్తి కలవాడు. రాజా, ఆ బ్రాహ్మణుడు ఒకప్పుడు తీర్థయాత్రకు పోవచ్చు గోదావరి తీరమందు ఆకాశాన్ని అంటి ఉన్నట్లుగా ఉన్న ఒక మర్రి చెట్టు మీద ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూచెను. ఆ బ్రహ్మరాక్షసులకు తల వెంట్రుకలు పైకి నిక్కియున్నవి, నోరు వికటముగా ఉన్నది, శరీరము నల్లగా ఉన్నది, ఉదరము కృశించి ఉన్నది, నేత్రములు, గడ్డము, ముఖము ఎర్రగా ఉన్నవి, దంతములు పొడుగుగా ఉన్నవి, చేతిలో కత్తులపైన పుర్రెలు కలిగి సర్వ జంతువులను భయపెట్టుచుండిరి. ఆ రాక్షసుల భయము చేత ఆ వటవృక్షమునకు ఆరు క్రోశముల దూరము లోపల మనుష్యులు, పక్షులు, మృగములు సంచరించుటలేదు. పర్వత సమాన శరీరులకు ఆ బ్రహ్మరాక్షసులు నిత్యమును పశువులు, పక్షులు, మృగములు మొదలైన జంతుజాలముల యొక్క ప్రాణములకు భీతిని కొలుపు భయంకర శబ్దములను చేయుచుండెడివారు. అనేక కార్తీక వ్రతములు ఆచరించిన ఆ తత్వనిష్ఠుడు దైవవశము చేత మార్గమున పోవచ్చు మర్రి చెట్టు మీద ఉన్న ముగ్గురు బ్రహ్మరాక్షసులను చూసి భయపడి శ్రీహరి పాదాల విందములకు స్మరించుచు, దేవేశ నన్ను రక్షించుము, లోకేశ నారాయణ అవ్యయ నా మొర ఆలకించుము, సమస్త భయమును నశింపచేయు దేవా, నా భయమును పోగొట్టుము, నాకు నీవే దిక్కు, నీవు తప్ప నన్ను రక్షింప సమర్థులు ఎవ్వరూ లేరు. హరిని గురించి మొరపెట్టుచు వారి భయమున పరిగెత్తుచున్న బ్రాహ్మణుని చూసి బ్రహ్మరాక్షసులు వారిని భక్షించు తలంపుతో అతని వెంబడి అతని వెంబడి పరిగెత్తసాగిరి. ఇట్లు కొంత దూరము పోగానే వెనుకకు తిరిగిన ఆ బ్రాహ్మణుని దర్శనం వలన బ్రహ్మరాక్షసులకు జాతి స్మృతి కలిగినది. ఓ రాజా, తరువాత వారు ఆ బ్రాహ్మణుని ముందు భూమి యందు దండ ప్రమాణములు ఆచ దండ ప్రమాణములు ఆచరించి అంజలి పట్టి నమస్కరించి అనేక వాక్యములతో ఇట్లు స్తుతించిరి. బ్రాహ్మణోత్తమ, మీ దర్శనము వలన మేము పాపరహితులమైతిమి. మీ రాక మాకు ఉపకారమైనది. అది న్యాయమే. మహాత్ములు జీవించుట, యాత్ర చేయుట లోకమును ఉద్ధరించుట కొరకే, ఉపకారం కొరకే అగును కదా. బ్రాహ్మణుడు ఈ మాటలు విని భయమును వదిలి మంచి మనస్సుతో, మీరెవ్వరు? ఏ కర్మచేత మీకు ఇట్టి వికృత రూపులు కలిగినవి? లోక నిందితమైన ఏ కర్మను మీరు పూర్వమందు చేసినారు? భయమును వదిలి సర్వమును నాకు చెప్పవలసిందని అడుగుగా, రాక్షసులు తాము చేసిన నింద్య కర్మలను వేరువేరుగా తలంచుకొని ఆ బ్రాహ్మణుడితో ఇట్లని విన్నవించిరి. మొదటి బ్రహ్మరాక్షసుడు ఇట్లు పలికెను: అయ్యా, నేను పూర్వజన్మమందు ద్రావిడ దేశములో మందరమను గ్రామమునకు గ్రామాధికారిని, బ్రాహ్మణులో నీచుడను, కఠినముగా మాట్లాడువాడను, ఇతరులను వంచించు మాటలను మాట్లాడుటలో నేర్పరని. నా కుటుంబ లాభము కొరకు బ్రాహ్మణుల ధనమును చాలా అపహరించి తిని. బంధువులకు కాని బ్రాహ్మణులకు కాని ఒకనాడైనను అన్నమును పెట్టి ఎరుగను. బ్రాహ్మణుల సొమ్ము స్నేహము చేత హరించుట చేత ఏడు తరములు కుటుంబం నశించును. దొంగతనముగా బ్రాహ్మణుల ధనము అపహరించిన ఎడల సూర్యచంద్ర నక్షత్రములు ఉండు వరకు కుటుంబము నశించును. తరువాత మృతి నొంది యమబాధలు అనేకమును పొంది తిని. ఆ దోషము చేతనే భూమి యందు బ్రహ్మ రాక్షసుడనై జన్మించి తిని. బ్రాహ్మణోత్తమ, ఈ దోషము నశించు ఉపాయమును విచారించి చెప్పమని అడిగాడు. రెండవ వాడు, అయ్యా, నేను ఆంధ్రదేశమందు ఉండేవాడిని. నేను నిత్యము తల్లిదండ్రులతో కలహించుచుండి వారిని దూషించుచుండువాడను. ఇది కాక నేను నా భార్యా పిల్లలను షడ్రసోపేతమైన అన్నము భుజించుచు నా తల్లిదండ్రులకు మాత్రము చద్ది అన్నము పెట్టుచుండెడు వారను. బంధువులకు కాని బ్రాహ్మణులకు కాని ఒక్కనాడైనను అన్నము పెట్టిన వారను కాను. మరియు ధనమును విస్తారంగా ఆర్జించి ఉంటిని. పిమ్మట నేను చనిపోయి యమలోకమందు ఎనిమిది యుగముల వరకు యమబాధలను పొంది బ్రహ్మరాక్షసుడనై భూమి యందు జన్మించి తిని. బ్రాహ్మణోత్తమ, నాకు ఈ పాపము తొలగు ఉపాయము చెప్పి నన్ను ఉద్ధరింపమని అడిగాడు. మూడవ వాడు నమస్కరించి తన స్థితిని, అయ్యా, నేను ఆంధ్రదేశ నివాసిని, బ్రాహ్మణులను, విష్ణు ఆలయమునందు స్వామికి అర్చకుడను. స్నాన సంధ్యావందములను విడిచి స్వామి పూజను వదిలి పరనిందలను చేయుచు విశేషముగా మాట్లాడుచు కఠినుడనై దయాశూన్యుడనై తిరుగుచు దేవాలయమందు భక్తులు వెలిగించు దీపములోని నెయ్యి నూనెను అపహరించి వేశ్యా గృహమందు దీపములను పెట్టి ఆ నేతిని వేశ్యకిచ్చి దేవతా నివేదితాన్నమును అపహరించి దానితో సంభోగించుచున్నాడును. ఆ దోషము చేత నరకములందు అనేక యాతనలను అనుభవించి తరువాత భూమికి వచ్చి నానా జన్మలయందు జన్మించి చివరికి బ్రహ్మరాక్షసుడిని పుట్టి ఈ మర్రి చెట్టు మీద ఉన్నాను. సమస్త భూత దయాపర బ్రాహ్మణోత్తమ, నన్ను రక్షించు, నాకు ఈ బ్రహ్మ రాక్షస జన్మమును నశింపచేయమని అడిగాడు. తత్వనిష్ఠుడిట్లు బ్రహ్మరాక్షసుల మాటలు విని ఆశ్చర్యము పొంది, మీకు కొంచెమైనను భయము లేదు. మీ దుఃఖమును పోగొట్టెదను. నేను కార్తీక స్నానార్థము పోవుచున్నాను. నాతో మీరు కూడా రండి అని వారిని తీసుకుపోయి కావేరీ నదిలో రాక్షసులచే కూడా స్నానము చేయించి వారికి బ్రహ్మరాక్షసత్వమును నశింపచేసెను. అమూకానాం బ్రహ్మరాక్షసత్వ నివారణార్థం అస్యాం కావేర్యాం ప్రాతఃస్నాన మహం కరిష్యే. ఇట్లు సంకల్పం చేసి ఆ బ్రాహ్మణుడు విధిగా స్నానము చేసి ఆ రాక్షసుల కొరకు ఆ ఫలమిచ్చెను. ఆ క్షణముని ఆ ముగ్గురు దోష విముక్తులై దివ్య రూపమును ధరించి వైకుంఠలోకమునకు పోయిరి. ఓ జనక మహారాజా, వినుము. మోహము చేతగాని అజ్ఞానము చేతగాని కార్తీక మాసమున శుక్లా నక్షత్రం ఉదయించినప్పుడు సూర్యోదయ కాలమందు కావేరీ నది యందు స్నానము చేసి పిమ్మట శ్రీ విష్ణు పూజను చేసిన వానికి పదివేల యజ్ఞములు చేసిన ఫలము కలుగును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ఏదో ఒక ఉపాయము చేత కావేరీ స్నానమును తప్పక చేయవలెను. కార్తీక మాసమందు దామోదర ప్రీతిగా ప్రాతః స్నానము చేయని వాడు పది జన్మలయందు చండాలుడై జన్మించి తరువాత ఊరపందిగా జన్మించును. కాబట్టి స్త్రీ కాని పురుషుడు కాని కార్తీక మాసమందు తప్పక ప్రాతః స్నానము చేయవలెను. ఈ విషయమై ఆలోచన పని చేయ పనిలేదు. ఇది స్కాందపురాణే కార్తీక మహత్యే తృతీయోధ్యాయం సమాప్తం.